వైఎస్ఆర్సీపీలో ఉండలేక అనేక మంది ఇబ్బంది పడుతున్నారని బీజేపీ నేత ఆదినారాయణరెడ్డి అన్నారు. ఆ పార్టీలో ఉండలేకే విజయసాయిరెడ్డి బయటకు వచ్చారని అన్నారు. వైఎస్ఆర్సీపీ నుంచి బయటకు వచ్చిన ఆయన్ను అభినందిస్తున్నట్లు తెలిపారు. కడపలో ఆదినారాయణరెడ్డి మీడియాతో మాట్లాడారు.
తెలుసుకోలేరు. నేను ఎప్పుడో చెప్పిన వేదం నా వాదంలో వైఎస్ఆర్ పార్టీ డైనోసార్ అని నేను గతంలో ఇక్కడే ప్రెస్ మీట్లో చెప్పినా కూడా, అంతకుముందు చాలా చోట్ల చెప్పిన, వైఎస్ఆర్ ఇక డైనోసార్, జగన్ సార్ బేకార్, ఆ జగన్ సారు నమ్ముకునే వాళ్ళందరూ బికార్ అని అదే జరుగుతుంది. వాళ్ళది వాళ్ళ వాదం ఆర్తనాదం. కావరము కండకావరం తగ్గలే అతనికి, జమిలీ ఎలక్షన్లు వస్తాయనేది. ఇలాంటివన్నీ చూసిన తర్వాత విజయసాయిరెడ్డి ఎందుకు ఈ దరిద్రం అని బయటకు వచ్చినాడు. కాబట్టి ఆయన్ను ఈ సందర్భంగా ఇప్పుడైనా తెలుసుకొని, ఇక పార్టీ బ్రతకదని తెలుసుకొని బయటికి వచ్చినందుకు నేను విజయసాయిరెడ్డి గారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను.